ఈరోజు దివంగత నేత స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా అమలాపురం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. మరి రాష్ట్రంలో రైతాంగం కానీ, మధ్య తరగతి కానీ, అనేక రంగాలకు ఉన్నటువంటి వారు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భంలో దేని వల్ల వీళ్ళు ఈ రకమైనటువంటి ఆత్మహత్యలు చేసుకున్నారని గమనించుకున్నటువంటి రాజశేఖర రెడ్డి మరి విద్య, వైద్యం, వ్యవసాయ రంగం కార్పొరేట్ చేతుల్లో కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోతుందని గమనించి మరి రైతులకి ఉచిత విద్యుత్ కానీ, విద్యార్థులకి ఉచిత విద్యుత్ కానీ, విద్య కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ అనేక సంక్షేమ పథకాలు పెట్టి పేద ప్రజానికానికి ఆర్థిక భరోసా కల్పించి కార్పొరేట్ స్థాయి విద్యని, వైద్యాన్ని పేదవారి గుమ్మం ముందు నిలిపినటువంటి మహానుభావుడు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఎంత ముందు చూపుతో ఆయన పరిపాలన చేశాడు. మరి పోలవరం జాతీయ హోదా వచ్చిందంటే Polavaram left canal, right canal ముందు చూపుతో నిర్మించడం వల్ల ఈ రోజు Pattiseema right canal, Polavaram right canal దాదాపు 80% పూర్తవడం వల్ల ఇవాళ పట్టిసీమ ద్వారా మనకి రైతాంగానికి నీరు అందిస్తుంది ఈ ప్రభుత్వం. మరి అంత ముందు చూపుతో ఉన్నటువంటి పరిపాలన దక్షకుడు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఈ రోజున 108 అలా గుర్తు రాగానే స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. జలయజ్ఞం గుర్తు రాగానే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. మరి అనేక సంక్షేమ పథకాలు పేదవాడి కోసం మరి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా చేసినటువంటి ప్రజా నాయకుడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా మేము తెలియజేస్తా ఉన్నాం. పేదవాడికి ఆర్థిక భరోసా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో. ఎందుకంటే పేదవాడు చదువుకోవాలన్నా ఆయనే భరోసా కల్పించాడు, పేదవాడు ఆరోగ్య విషయంలో ఆయనే భరోసా కల్పించాడు, పేదవాడికి ఇంట్లో రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉంటే ఒక భరోసా, ఒక ధైర్యం కల్పించాడు. డబ్బున్న వాడికి ఇంట్లో డబ్బు ఉంటే ఏ రకమైన భరోసా ఉంటుందో పేదవాడి ఇంట్లో రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంటే ఆ రకమైన భరోసా ఉంటది. మరి తండ్రికి తగ్గ తనయుడిగా మనం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు తండ్రి బాటలో ఆయనకన్నా 4 అడుగులు ముందుండి మరి ఆయన ప్రజలకు అందించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి అయ్యే పథకాలు మేము కంటిన్యూ చేస్తామని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం చెప్పింది, కానీ ఈ వేళకి ఒక్క సంక్షేమ పథకాన్ని పూర్తిగా అర్హులకి అందించలేదు అని సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ, మరి మరణించిన జీవించి ఉన్నటువంటి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా జీవించినటువంటి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి 16వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.